కార్తీక మాసం పురస్కరించుకుని శ్రీ కాళీ వారాహి త్రిశక్తి పీఠం గురువుగారు బ్రహ్మశ్రీ నవీన్ శర్మ వారి ఆధ్వర్యంలో దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో అన్న సమారాధన నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ గత మూడు సంవత్సరాల నుంచి శ్రీకాళీ వారాహి త్రిశక్తి పీఠం గురువులు బ్రహ్మశ్రీ నవీన్ శర్మ వారి శిష్య బృందం అన్నదాన కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నామన్నారు. వారణాసిలో ప్రారంభమైన అరుణాచలం, ద్రాక్షారామం, ఉజ్జయిని, శివగంగా, సింహాచలం లాంటి సుప్రసిద్ధమైన క్షేత్రాల్లో అన్నదాన కార్యక్రమం ఇప్పటి వరకు ముప్పై నాలుగు క్షేత్రాల్లో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించామని, అలాగే ఇక ముందు కూడా పలు ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహిస్తామని శ్రీకాళి వారాహి త్రిశక్తి పీఠం సాధకులు తెలిపారు.
ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
ఇక్కడ ఈ అన్న
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
మెల్లగా కొంటవే బడ్జెట్ లేదు, ఎంత ఫ్రీ ఆఫ్ కాస్ట్ కదా, నా ఎంత డెబ్బై వేలు ఎగురుతుంది. స్వామి ఓకే మహాదేవ నమస్కారం సార్, మా పేరు గోవర్ధన్ రెడ్డి. శ్రీ కాళీ వారాహి త్రిశక్తి పీఠం తరపున గత మూడు సంవత్సరాలుగా అన్న సమారాధన కార్యక్రమం నిరంతరం చేస్తూనే ఉన్నాం. ఇప్పటి వరకు దాదాపు ముప్పై రెండు క్షేత్రాల్లో చేయడం జరిగింది. ప్రతి నెల ఒక క్షేత్రంలో, అది శైవ క్షేత్రం కానీ, అమ్మవారి క్షేత్రం కానీ, వైష్ణవ క్షేత్రం అయినా సరే బాగా సుమారుగా వెయ్యి మందికి మినిమం చేస్తూ ఉంటాం. ఖచ్చితంగా చేసిన ప్రతిసారి కూడా అమ్మవారి ఆశీర్వాద బలంతో పెట్టిన ప్రసాదం కూడా భక్తులందరికీ చేరవేసే ప్రయత్నం, ఆకలితో ఉన్న వాళ్ళందరికీ పెట్టాలనే సత్సంకల్పంతో మాకు ఈ కార్యక్రమం నిరంతరం జరుగుతూ ఉంది. అలా అలాంటి భాగంలోనే ఈసారి కార్తీక మాసం అత్యంత పరమ పవిత్రమైన మాసంలో శ్రీ వేములవాడ రాజరాజేశ్వర స్వామి సన్నిధానంలో పెట్టాలన్న నిర్ణయంతో ఈ క్షేత్రంలో పెట్టడం జరుగుతుంది. ఈరోజు కార్తీక అమావాస్య చాలా పుణ్యప్రదమైన తిథి. ఈ రోజు అందరు అన్నప్రసాదం తిన్న వాళ్ళందరూ కూడా అదృష్టవంతులే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కార్తీక మాసంలో ఒక్క మెతుకు ప్రసాదం తిన్న అమ్మవారి ప్రసాదం కానీ అయ్యవారి ప్రసాదం కానీ తిన్నా కానీ శతకోటి జన్మల పుణ్యఫలం కావాలంటారు. ఆ ఫలితం సమానంగా అందరికీ ఉంటుందన్న ఆ తృప్తితోటే మేము చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు కాశీలో చేశాము, అరుణాచలంలో చేశాము, ఇక వచ్చే నెల కామాఖ్య క్షేత్రంలో చేస్తున్నాము, సింహాచలంలో చేయడం జరిగింది. సింహాచలం తర్వాత ద్రాక్షారామంలో కూడా చేసాము, కొమరవెల్లి, తిరుపతి, ఇట్లా మంత్రాలయం ఇప్పటికి దాదాపు ఇట్లా ముప్పై రెండు క్షేత్రాల్లో చేయడం జరిగింది. ఇది ముప్పై మూడో క్షేత్రం మేము చేసేది. ఇక రాబోయే క్షేత్రాల్లో కూడా ఇట్లాగే ప్రతి నెల ఒక్కొక్క క్షేత్రంలో చేయడం జరుగుతుంది. ఇదంతా కూడా శ్రీ కాళీ వారాహి త్రిశక్తి పీఠం తరపునే జరుగుతుంది. ఇందులో ఉన్న సభ్యులు కూడా ఎవరి దగ్గర కూడా మేము ఒక్క రూపాయి కూడా తీసుకోము, ఏ భక్తుల దగ్గర కూడా. ఓన్లీ పీఠం తరపున మా పీఠం సంబంధించిన గురుగారే వీటికన్నిటికీ స్పాన్సరింగ్ చేస్తారు. వారు ఇచ్చే దాంతో మేము ప్రతి పెట్టడం జరుగుతుంది. ఏ భక్తుడు వచ్చి బాగుంది ప్రసాదంగా మేము పది రూపాయలు ఇస్తా అన్నా ఒక్క రూపాయి కూడా తీసుకోము. అంత పీఠం తరపునే అంత ఫ్రీ ఆఫ్ కాస్ట్గానే జరుగుతుంది ప్రతిదీ కూడా. ఆ విధంగానే ఆ కార్యక్రమంతో ముందుకు వెళ్తున్నాం. పీఠంలో సాధకులు కూడా అమ్మవారికి నిరంతరం వాళ్ళు జపసాధన చేసే వాళ్ళే ఉంటారు ఎక్కువగా. వాళ్ళందరూ అమ్మవారికి రోజు ఒక యాభై వేలు మినిమం సుమారుగా ఒక నాలుగు గంటల పాటు జపసాధన చేసే వ్యక్తులే ఇక్కడ అన్న సమారాధనలో భక్తి శ్రద్ధలతో మడి ఆచరణతో వండి వడ్డించ జరుగుతుంది. ఇదంతా శ్రీ కాళీవారాహి త్రిశక్తి పీఠం వారు నిర్వహిస్తున్నారు. మహాదేవ్.